జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రం కలెక్టర్ ఆఫీస్ ఆవరణలో బుధవారం భారీ ర్యాలీ నిర్వహించారు. జిల్లా ప్రెసిడెంట్ జయ వసంత లక్ష్మి మాట్లాడుతూ, గతంలో పీసీసీ అధ్యక్షుడి హోదాలో సీఎం రేవంత్ రెడ్డి తాము అధికారంలోకి వచ్చిన నెలలోనే ఎస్ఎస్ఏ ఉద్యోగాలను రెగ్యులేషన్ చేస్తామని, అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలలు అవుతున్నా ఇప్పటి వరకు పట్టించుకోవడం లేదని అన్నారు. వెట్టి చాకిరీ చేస్తున్నామని, తమకు న్యాయం చేయాలని అన్నారు. మాకు న్యాయం జరగకపోతే రాబోయే రోజుల్లో కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు జయ వసంతలక్ష్మి, ప్రధాన కార్యదర్శి తోకల వేణు, డిటిఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ తిరుపతి, ఎండి పాషా, ఎస్ సత్యనారాయణ, శ్రీనివాస్, టి నరేష్, కనకలక్ష్మి, మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
We want regularize. We want regularize. Regularize, regularize. We want regularize.
పక్షాన సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులను గమనించినట్టయితే మీరు తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి కార్యక్రమంగానే ప్రతి ఒక్కరం గమనించాలి. ఎందుకంటే ఇది ఒక భూపాలపల్లి జిల్లాకు పరిమితమైనటువంటి సమస్య కాదు, ఇది ఒక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్య కూడా కాదు. ఇది టోటల్ యావత్ భారత్ సంక్షోభంలో ఈరోజు ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి తప్పుడు వైఖరుల పద్ధతుల మూలంగానే ఇవాళ ఈ అవుట్సోర్సింగ్ సిస్టమ్ అనేది ముందటికి వచ్చిందని మనం గమనించవచ్చు. అయితే ఈ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ అనేదాన్ని ఇప్పుడు సరే మీరు కాంట్రాక్ట్ సిస్టంలో వచ్చినట్టయితే కొంత అది మెరుగే. నేను ఎందుకు అవుట్సోర్సింగ్ అన్నానంటే దాదాపుగా దీనికి ఒక నేపథ్యం ఉంది. ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిస్టమ్కి ఒక నేపథ్యం ఉంది. ఇవాళ కాంట్రాక్ట్కు అవుట్సోర్సింగ్ విధానానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకు అంటే ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై ఒకటి లోపల మన దేశానికి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనేటువంటి సంస్కరణలను ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి, సంక్షోభ పరిస్థితి నెలకొన్నటువంటి అలా కొంత బడ్జెట్ ఒక ఏజెన్సీకి ఇచ్చినట్టయితే ఆ ఏజెన్సీ ద్వారానే ఇవాళ మీకు సాలరీస్ వస్తాయి. ఇవాళ మీరు కోర్టు పరిధిలోకి రాకుండా ఉండేటువంటి పద్ధతి లోపల తీసుకొచ్చినటువంటి ఒప్పందం ఈ అవుట్సోర్సింగ్. దానికి దీనికి ఉన్నటువంటి డిఫరెన్స్. ఇవాళ కొంతమందినేమో కాంట్రాక్ట్ సిస్టంలో తీసుకుంటున్నారు, ఈరోజు కొంతమంది మెజార్టీ వాళ్ళను అవుట్సోర్సింగ్ విధానంలో తీసుకొచ్చి ఇవాళ నడిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యం మనకు అర్థం కాకపోయినట్టయితే మనం ఏం చేయాలనేది కూడా మనకు అర్థం కానటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీనికి ఉన్నటువంటి నేపథ్యం ఇది. కాబట్టి మరి మనం ఏం చేయాలి ఇప్పుడు? ఇవాళ మనం మిత్రులందరూ కూడా మినిమం టైం స్కేల్ ఇవ్వాలనేటువంటి ఒక డిమాండ్ని తీసుకొచ్చి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముందర తీసుకొచ్చి ఇవాళ మనం ఈ పోరాటాలను నడిపిస్తున్నటువంటి సందర్భం.
కనీసం రెగ్యులరైజ్ కాకపోయినా మినిమం టైం స్కేల్ ఇచ్చినట్టయితే కొన్ని రైట్స్ మాకు ఉంటాయి, మాకు రక్షణ ఉంటుంది, మా ఉద్యోగానికి కొంత సెక్యూరిటీ ఏర్పడుతుంది అనేటువంటి ఒక చాలా భయాందోళన మధ్యలో ఇవాళ మనం ఆ డిమాండ్ను ముందర తీసుకొచ్చినాం. కానీ ఎంటీఎస్ కంటే ముందు కూడా రెగ్యులరైజ్ను మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. సరే, ఇవాళ మీకు కొంత రెగ్యులరైజ్ అనేటువంటి డిమాండ్ చేస్తారా, అంత పెద్ద డిమాండ్ నెరవేరుస్తారనేటువంటిది ఒకటి ఉండొచ్చు. కానీ ఇవాళ మనం పెట్టాల్సినటువంటి డిమాండ్ రెగ్యులరైజ్ డిమాండే పెట్టాలి. ఆ రెగ్యులరైజ్ డిమాండ్ వెలుగు లోపలనే ఇవాళ అన్ని మిగతా ఉన్నటువంటి రెగ్యులర్ ఎంప్లాయీకి ఎలాంటి హక్కులు అయితే ఉంటాయో ఆ అన్ని అన్ని హక్కులు ఇవాళ రెగ్యులర్ ఎంప్లాయీస్కు దక్కినప్పుడు ఆ హక్కులన్నీ కూడా మనకు సంబంధించేటువంటి పద్ధతి లోపల ఉంటాయి. ఎందుకంటే మేము కేజీబీవీ పాఠశాల లోపలికి మేము ఈ మధ్య కాలంలో తిరిగినప్పుడు కనీసం వాళ్ళు కూడా ఇవాళ మీలాగానే చాలా ఇబ్బందికరమైనటువంటి దీనస్థితిలో ఇవాళ పనిచేస్తున్నటువంటి సందర్భం. వాళ్ళకి కనీసం ఆప్షనల్ హాలిడేస్ కానీ మినిమం అంటే ఒక రెగ్యులర్ ఎంప్లాయీకి ఉండాల్సినటువంటి లీవ్ రూల్స్లో ఏ ఒక్కటి కూడా వర్తింపలేనటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని అంతా గమనించినప్పుడు మనం ఇవన్నీ డిమాండ్స్ను నెరవేర్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా రెగ్యులర్ అంటే రెగ్యులరైజేషన్ చేయాలనేటువంటి డిమాండ్ను చాలా పెద్ద ఎత్తున చేసినట్టయితే ఆ డిమాండ్ వెలుగు లోపలనే ఇవన్నీ నెరవేరుస్తాయని చెప్పి మనం అందరం గమనించాలి. మరి ఆ డిమాండ్స్ను నెరవేర్చుకోవాలనుకుంటే ఇవాళ మీరు ఎన్నుకున్నటువంటి ఈ మార్గమే సరి అయింది. ఇవాళ మనకి ఎక్కడో లాబీలతోని కావచ్చు, లేకపోతే ఇంకే రూపం లోపలనైనా మనకి ఇవాళ ఈ పర్మనెంట్ అనేటువంటిది జరగది. ఇవాళ ఏదైతే మనం ఎన్నుకున్నామో పోరాట రూపాలను ఎన్నుకున్నామో ఈ పోరాట రూపాలనే మనం ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది ఈ ఒక్క కాడనే కాకుండా ఇవాళ దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల లోపల ఇవాళ మీ రాష్ట్ర కమిటీలు ఇచ్చినటువంటి పిలుపు చాలా సమంజసమైనటువంటి పిలుపు. దీన్నే ఇంకా ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మీరే కాకుండా ఇవాళ మీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి సంఘాలే కాకుండా మాలాంటి వాళ్ళను కూడా మీరు కలుపుకొని ఒక ఐక్య సంఘటనగా, ఒక ఐక్య వేదికగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెగ్యులర్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్తో కూడుకున్నటువంటి అందరు కలిసి ఒక విశాల ప్రాతిపదికన ఒక పెద్ద మూమెంట్ను తీసుకొని వచ్చినట్టయితే ఇందులో రెగ్యులర్ ఎంప్లాయీస్ డిమాండ్స్ ఉంటాయి, అవుట్సోర్సింగ్ డిమాండ్స్ ఉంటాయి. కాబట్టి అందరూ ఒక ఉమ్మడి వేదిక ద్వారా చాలా పెద్ద ఎత్తున మనం పోరాటాలను ముందడి తీసుకుపోయినట్టయితే ఇవాళ ఇది ఒక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది కాదు, ఇది భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఇష్యూ. కాబట్టి వాళ్ళ టోటల్ యావత్ భారతదేశం లోపల ఒక విశాల ప్రాతిపదికన చాలా పెద్ద ఎత్తున ఒక ఐక్య సంఘటన కట్టినట్టయితే ఇవాళ మనం అనుకుంటున్నాం కావచ్చు, ఇవాళ అవుట్ సోర్సింగ్లో లక్షలాది మంది మాత్రమే ఉండొచ్చు, కానీ ఇవాళ టోటల్గా మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా సోర్సింగ్ కిందనే పనిచేస్తున్నారు. వర్కింగ్ ఉద్యోగస్తులుగా మినిమం త్రీ ల్యాక్స్ మేరకు పనిచేస్తున్నటువంటి సందర్భం. ఇది దేశవ్యాప్తంగా చాలా లక్షలాది లోపల ఉంది. అవుట్ సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా ఇవాళ చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వాలు నింపి ఇవాళ టోటల్గా ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి సందర్భం. అదేవిధంగా ఇంకొక వైపు ఈ సాఫ్ట్వేర్ రంగం లోపల ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా ఇవాళ వాళ్ళకు జీతాలు చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి కావచ్చు, కానీ ఇవాళ చాలా దినదిన గండంగా బ్రతుకులు వెల్లడిస్తున్నటువంటి సందర్భం. కాబట్టి టోటల్గా దేశవ్యాప్తంగా లక్షలాది సంఖ్య లోపల అసంఘటిత రంగం లోపల చాలా ఉద్యోగస్తులందరూ కూడా ఇవాళ పెరిగిపోతున్నటువంటి సందర్భం ఉంది. ఇది రేపు రేపు చాలా పెద్ద ఎత్తున ఒక పెద్ద సంక్షోభం వైపుకు నెట్టిపోయేటువంటి పరిస్థితులు చాలా దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఈ నాయకత్వాలు, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాలు అంతా కూడా ఒక ఐక్య సంఘటనగా ఏర్పడి ఒక విశాల ప్రాతిపదికన చాలా పెద్ద ఎత్తున పోరాటాలను ముందడి తీసుకెళ్లి ప్రతి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుని రెగ్యులర్ ఎంప్లాయీగా గుర్తించేంత వరకు ఈ పోరాటాలను ముందడు తీసుకుపోతామనేటువంటి ఒక దృక్పథంతోనే ఒక దీర్ఘకాలిక లక్ష్యాన్ని పెట్టుకొని చేసినట్టయితే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము. దానికి ఉదాహరణ ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పోరాటాన్ని మనం గుర్తుకు తెచ్చుకోవాలి. గతంలో ఒక గు గుప్పెడు మందితో స్టార్ట్ అయినటువంటి తెలంగాణ ఉద్యమము చివరికి లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించని పరిస్థితి ఇవాళ నెట్టబడ్డటువంటి పరిస్థితి. కాబట్టి దాన్ని మనం ఉదాహరణగా తీసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇవాళ మన డిమాండ్స్ అన్నీ కూడా ఆ పద్ధతిలో మనం పోరాటాన్ని ముందట తీసుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా డిమాండ్స్లో మనం సక్సెస్ అవుతామని చెప్పి తెలియజేస్తూ, నాకు కొద్దిగా అంటే లేట్ అయినందుకు మీరు అందరూ కూడా క్షమిస్తారని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులందరి అందరి సమక్షంలో మేము శాంతి ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. మనకి M E O sir M E O Bhupalpally M E O office Bhupalpally నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ శాంతియుతంగా ర్యాలీ నిర్వహించుకొని ఇక్కడ దీక్షా శిబిరంలో కూర్చొని ఒకరోజు నిరసన కార్యక్రమం అనేది తెలియజేసుకున్నాము. ఈ సందర్భంగా మేము కోరుకున్న అంతిమ లక్ష్యము ఒకటే సార్. లాస్ట్ ఇయర్ గత గత సంవత్సరము ఏదైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇచ్చారో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ నిలబెట్టుకొని మా అందరి జీవితాల్లో వెలుగు నింపాల్సిందిగా కోరుకుంటున్నాము. ముందుగా రెగ్యులర్ చేసుకుని రెగ్యులరైజ్ మా జాబులు జాబు జాబ్స్ అన్ని కూడా రెగ్యులర్ చేసి దానికంటే ముందు దాని ఏదైనా ఆటంకాలు ఉన్నట్లయితే ఎంటీఎస్ కల్పించవలసిందిగా కోరుతున్నాము. మా జిల్లా పక్షాన అందరి తరఫున మా యొక్క విన్నపము, దయచేసి వీలైనంత త్వరగా ఈ యొక్క రెగ్యులరైజ్ చేసి ఆ యొక్క జీతాలు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you.
సమగ్ర శిక్ష ఉద్యోగులమైన భూపాలపల్లి జిల్లా అన్ని మండలాల నుంచి వెళ్ళి అన్ని వింగ్లు కలిసి ఈరోజు భూపాలపల్లి జయశంకర్ సార్ స్టాచ్యూ నుంచి వెళ్ళి అంబేద్కర్ స్టాచ్యూ వయగా కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి ఒకరోజు రిలే నిర నిరాహార దీక్ష చేసి తర్వాత డి డిఈఓ గారికి మరియు గౌరవ కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేయడం ఉద్దేశంతో మెయిన్గా ఏంటంటే మా డిమాండ్, మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి వివిధ వింగ్లో వివిధ రకాలుగా వేతనాలతోటి పనిచేస్తున్నాము. నేను నా పేరు వేణు, నేను సీసీఓగా గత పద్దెనిమిది సంవత్సరాలు పనిచేస్తున్నాను. నా వేతనం ఇప్పుడు పద్దెనిమిది వేలే. ఈ పద్దెనిమిది వేల వేతనంతో మా కుటుంబ పోషణ చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు అసలు బయట మార్కెట్కి వెళ్తే కూరగాయలు రా కొనలేని కూడా జీతం నాది. సో గౌరవ ముఖ్యమంత్రి గారు నాడు వరంగల్ పెట్టిన మహాసభలో పాల్గొని మాకు ఒక హామీ ఇచ్చారు. ఏంటంటే సమగ్ర శిక్ష ఉద్యోగులకు మేము కాంగ్రెస్ ప్రభుత్వం అమ అమలుకి వచ్చిన వన్ మంత్ లోపే మంచి తీపి కబురు చెప్పి అందరికీ రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చారు. కావున ఆ హామీని వెంటనే అమలుపరచాలని మేము కోరుతున్నాము. మేము చాలా కడుదీనమైన పరిస్థితుల్లో జీవిస్తున్నాం ఈ రోజుల్లో అతి తక్కువ వేతనంతో. కాబట్టి ప్రభుత్వం మా మీద చిన్న చూపు చూపకుండా మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేసి మా జీవితంలో వెలుగులు నింపాలని కోరుతున్నాము. Thank you.